పెద్దలు మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి మూలారెడ్డి గారి భార్య సత్యవతి గారికి, మిత్రులు మాజీ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, వారి సతీమణి లక్ష్మి గారికి, వారి కుమారుడు కుమార్తె సంఘీభావంగా తిరుగుతూ ఈ కార్యక్రమానికి ఆయనకి అండదండలు అందించిన ప్రతి ఒక్కరికి మరియు కొమ్మపాలెం గ్రామ సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రుడు డివిఆర్కి, అలాగే డివిఆర్ టీము మా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి గత కొన్ని సంవత్సరాలుగా మనమంతా కూడా చూస్తూనే వచ్చాం. మూలారెడ్డి గారు కానీ నాన్నగారు కానీ 24 గంటలు ఒక అనపర్తి నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే అంటే సర్పంచ్లా ఉంటారు. ఇక్కడ అర్ధరాత్రి నుండి అపరాత్రి అవనివ్వండి, ఎప్పుడు వెళ్ళి తలుపు తట్టినా పలకరించి వాళ్ళ పని చూసుకుని రావటం, లేకపోతే తిరగటం తప్ప వేరే వ్యాపకాలు లేకుండా ఉండేది. ఆ తర్వాత దాన్నే మూలారెడ్డి గారు కంటిన్యూ చేశారు, మూలారెడ్డి గారు తర్వాత రామకృష్ణారెడ్డి గారు కంటిన్యూ చేశారు. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నాయకులందరికీ కార్యకర్తలు సామాన్యులు కూడా అందుబాటులో ఉంటా వచ్చారు. మరి ఓడిపోయాక కూడా 5 సంవత్సరాలు వేరే వ్యాపకమేం లేకుండా ప్రజలు, ప్రజాసేవ, పోరాటాల మీదే ఆయన చేస్తూ వచ్చారు. అందుకే 55,000 మెజార్టీ వైఎస్ఆర్లోంచి తిరిగి 10-15 వేల మెజార్టీతో రామకృష్ణారెడ్డి గారు నెగ్గే పరిస్థితి కనపడ్డది. మరి నేరుగా ఎదుర్కోక దొంగదారిలో దొడ్డిదారిలో దెబ్బతీయడం అన్నది మరి ఇక్కడ రాజకీయం ఎప్పటి నుంచో అలవాటు. అది కాంగ్రెస్తోనే అలాగే నడిపారు, తర్వాత తెలుగుదేశంలో బీజేపీలో కూడా అలాగే నడపాలని ట్రై చేస్తున్నారు. ఎదురుగుండా పోటీ చేసి ఎదురుగుండా ప్రజలు డిసైడ్ చేస్తారు, ప్రజలే ఎవరికాలో ఎన్నుకుంటారు. కానీ పక్క పార్టీలో కూడా డమ్మీ క్యాండిడేట్ని పెట్టాలని చెప్పి అనుకోవటం అనేది చాలా రాక్షసానందమును, చాలా దారుణం అనమాట ప్రజాస్వామ్యంలో ఇది. మరి అటువంటి దాన్ని బీజేపీ కూడా గమనించుకుంది, అలాగే మరి తెలుగుదేశం పార్టీ కూడా చూసింది. కాబట్టి మరి ఎవరైతే 5 సంవత్సరాల్లో మనం కూడా ఉండి ప్రజల సమస్యలు, ఆఖరి కరోనాలో బయటికి రావడానికి భయపడ్డ టైంలో కూడా రామకృష్ణారెడ్డి గారు ఎవరైతే చచ్చిపోయారో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి పరామర్శ చేసి వచ్చారు. నేనే అనుకున్నాను ఏంటి ఇలా తిరిగేస్తున్నారు ఈయన రిస్క్ చేస్తా చెప్పి. అలాగా ఎక్కడన్నా ఎవరు చనిపోయినా లేకపోతే ఎక్కడన్నా సరే ఎవరికన్నా ఒంట్లో బాగోపోయినా ప్రతి దానికి ఎవరికైనా సమస్య వస్తే కూడా నేను ఉన్నా అని చెప్పి తిరుగుతూ వచ్చారు. మరి అటువంటి నాయకుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది ఈవేళ. ఎందుకంటే ఈవేళ ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే రామకృష్ణారెడ్డి గారు ఖచ్చితంగా ఎదుర్కొంటున్నారు, ఆయన కానీ అధికారంలోకి వస్తే మన ఆటలు సాగవు అన్న భయంతో ఆయన టికెట్ రాకుండా చేయాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి ఇటువంటి టైంలో మనమంతా కూడా మరి పూర్తిగా ప్రజాసేవకు అంకితమైన కుటుంబాన్ని, నాయకుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే నేను దగ్గర దగ్గర 5 సంవత్సరాల నుంచి రాజకీయాలు దూరంగా ఉన్నాను నేను. కానీ ఇటువంటి కుటుంబాన్ని, ఇటువంటి వ్యక్తిని కాపాడుకోవటం మన ప్రాంతానికి చాలా అవసరం. రేపు పొద్దున్న ఇదే సందేశం కానీ వెళ్తే ఎవడు ఏ నాయకుడు ఫుల్ టైం పనిచేయడు. ఎందుకంటే డబ్బులు సంపాదించుకుందాం, ఆ టైము టికెట్ తెచ్చుకుందాం అన్నదాని ఎగ్జాంపుల్గా తయారవుతుంది. అలా కాకుండా మన కోసం కష్టపడే నాయకుడిని మనమే టికెట్ తెప్పించుకుందాం, మనమే గెలిపించుకుందాం, ఒకవేళ టికెట్ రాని పక్షంలో కూడా మనమే నిలబెట్టుకుని మనమే నెగ్గించుకుందాం అని చెప్పి చూపించినప్పుడు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒకసారి అందరికీ కళ్ళు తెరుచుకుంటాయి. ఏంటంటే సేవ చేసిన వాళ్ళు గుర్తిస్తున్నారు, సేవ చేసిన వాళ్ళకి విలువ ఉన్నదన్నది అందరికీ అర్థమవుద్ది. మరి అందుకే ఈవేళ నేను కానీ నా భార్య కానీ వచ్చి రామకృష్ణారెడ్డి గారికి మద్దతుగా 5 సంవత్సరాల తర్వాత వచ్చి వేళ తిరగడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా టికెట్ ఇచ్చేంతవరకు కూడా పోరాడాలి, ఖచ్చితంగా రామకృష్ణారెడ్డి గారిని నెగ్గించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.